భారతదేశానికే గర్వకారణంగా నిలిచిన నాగ రవీంద్ర ఆంధ్ర ఎమ్మార్పీఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కాల్వ రవి 200 మీటర్స్ ఇంటర్నేషనల్ రన్నింగ్ రేసులో భారతదేశం తరపున మొదటి విజేతగా బంగారు పతకం సాధించిన జొన్నలగడ్డ నాగ రవీంద్రను ఘనంగా సన్మానించిన ఆంధ్ర ఎమ్మార్పీఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి జాతీయ అధ్యక్షులు కాల్వ రవి.
ఈరోజు ఇంటర్నేషనల్ అథ్లెటిక్స్ స్పోర్ట్స్లో భారతదేశం తరఫున పాల్గొని మొదటి స్థానం కైవసం చేసుకొని గోల్డ్ మెడల్ సాధించినటువంటి తమ్ముడు జొన్నలగడ్డ రవీంద్ర సన్నాఫ్ మరియబాబు, ఊరు గురవాయపాలెం, నరసరావుపేట నియోజకవర్గం. తమ్ముడికి మనస్ఫూర్తిగా ఆంధ్ర ఎమ్మార్పీఎస్ తరపు నుంచి, అదేవిధంగా అంబేద్కర్ ఆశయ సాధన సమితి తరపు నుంచి మేమందరము పూర్తి స్థాయిలో అభినందిస్తున్నాము, మనస్ఫూర్తిగా మేము ఆశీర్వదిస్తున్నాము. ఇలాంటి పతకాలు ఈ దేశానికి మరెన్నో రావాలని, గెలవాలని, మరెన్నో సాధించాలని, ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అభినందిస్తున్నాను తమ్ముడు రవీంద్రని. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి అన్న మరియబాబు ఒక లారీ డ్రైవర్గా ఉంటూ బిడ్డని ఇంత గొప్ప స్థాయికి తీసుకెళ్ళడానికి ఎంతో శ్రమ, తల్లిదండ్రులు ప్రోత్సాహం అందించారు. ఎలాంటి సపోర్టు రాజకీయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, అదేవిధంగా ఎన్నో రకాల సహాయ సహకారాలు లేకపోయినప్పటికీ పట్టుదల, కార్యదీక్షతో ఈరోజు భారతదేశం గర్వించే స్థాయిలో ఈరోజు భారతదేశానికి ఒక బంగారు పతకాన్ని సాధించడం, అందించడం అనేది నిజంగా మనమందరం ఈ భారతదేశం తరపు నుంచి మనమందరం గర్వించాల్సినటువంటి విషయంగా నేను భావిస్తా ఉన్నాను. అదే కాదు, తమ్ముడికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇంకా మద్దతు ఇస్తూ, ఎంకరేజ్ చేస్తూ, ఈయన ప్రతిభను గుర్తించి ఈయనకి సహకారాన్ని అందించాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారాన్ని అందించాలని, ఈయన సహకారం కనుక ఉంటే ఇంకా ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. మన దేశానికి ఎన్నో పథకాలు సాధించడానికి ఆయన శ్రమ పడటానికి అవకాశం ఉంది. ఆయన పట్టుదలని చూస్తే ఈ చిన్న గ్రామంలో పుట్టి ఏ స్థాయికి తీసుకెళ్ళాడు, ఆ గ్రామానికే గర్వకారణం నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే గురవపాలెం గారి గ్రామానికే ఒక గర్వకారణం. ఇలాంటి ఆనిముత్యాలు, మట్టిలో ముత్యాలు అంటారు, మట్టిలో మాణిక్యాలు. ఇలాంటి ఆనిముత్యాన్ని నిజంగా భారతదేశానికి అందించినటువంటి అన్న మరియబాబును కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, మరొకసారి తమ్ముడికి కావాల్సిన సహకారాన్ని పూర్తి స్థాయిలో అందిస్తామని ఈరోజు సాయంత్రం కూడా నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారు కూడా తమ్ముడిని సన్మానిస్తామని చెప్పి అన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేసే విధంగా, కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలిసే విధంగా తమ్ముడిని గుర్తించాలి, గుర్తించి సహకారం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తమ్ముడికి ఎలాంటి విషయమైనా సరే మా సహకారం సహాయం ఎప్పుడూ ఉంటుందని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి తమ్ముడు ఈ ఘన విజయాన్ని సాధించినందుకు మరొకసారి నేను అభినందనలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా తమ్ముడిని నేను ఆశీర్వదిస్తున్నాను. మీ అందరి తరపు నుంచి కూడా నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే చిన్న గ్రామం, కుగ్రామం, ఒక చిన్న కుటుంబం, సాధారణ కుటుంబంలో పుట్టి ఒక దేశం గర్వించే స్థాయికి ఎదిగినటువంటి తమ్ముడిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ఇలాంటి పథకాలు మరెన్నో తీసుకురావాలి, దేశం గర్వపడే స్థాయిలో నువ్వు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you తమ్ముడు.
Thank you sir.